హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనము మురుకులు లేదా జంతికలు అంటారు కదా, మనం వాటిని తయారు చేసుకుందామండి. సంక్రాంతి పండగ సందర్భంగా మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాము. అది ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియో రూపంలో మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. ముందుగా అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. చూడండి, ముందుగా ఒక 2 కేజీల బియ్యం తీసుకోండి. ఆ తర్వాత ఒక 250 గ్రామ్స్ మినప్పప్పు తీసుకొని మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న గ్లాసు సగ్గు బియ్యం తీసుకొని మనము అందులో పోసుకోవాలి. చూడండి, ఈ మూడింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా కలిసేలాగా కలపండి. కలిపిన తర్వాత పిండిని మనము ఈ విధంగా పట్టుకోవాలి. చాలా మెత్తగా జల్లించుకోవాలండి. మెత్తగా పట్టుకున్నటువంటి పిండిలో ముందుగా మనము 2 స్పూన్ల వాము వేసుకోవాలండి. మంచిగా అరుగుదల ఉంటుందని చెప్పేసి నేను వాము వేసాను. మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఒక 2 స్పూన్ల వాము, అదేవిధంగా ఒక స్పూన్ ఆఫ్ జీలకర్ర. నెక్స్ట్ ఈ విధంగా వేసిన తర్వాత చూడండి, ఉప్పు ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇక్కడ ఒక స్పూనే వేసుకున్నాను నేను, కానీ 2 వేసుకోండి. తర్వాత కారము 1 స్పూన్ కారము, తర్వాత కొద్దిగా పసుపు తీసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత ఇవన్నీ కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అటు ఇటు మంచిగా కలుపుకోవాలి అన్నమాట. పిండి అంతా కలిసేలాగా, అవన్నీ కూడా పిండికి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. మేమైతే సంక్రాంతి రోజు ఇవి చేసుకున్నామండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి మీగడ అండి. మీగడ వేస్తే చాలా క్రిస్పీగా మంచిగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక 3 టేబుల్ స్పూన్ల మీగడను నేను ఇక్కడ తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మీగడను వేసుకున్న తర్వాత మీగడ అంతా కూడా ఉండలు లేకుండా మీగడ కూడా ఆ పిండిలో మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలిసేలాగా అంతా కూడా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ తీసుకొని మనము కొద్ది కొద్దిగా పిండిని కలుపుకోవాలి అన్నమాట. అంటే ఏ విధంగా అంటే కొద్దిగా వేడి నూనె వేసినా కూడా బాగుంటుంది, లేకపోతే ఈ విధంగా నార్మల్గా వాటర్తో కలిపినా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మొత్తము కూడా కలుపుకోవాలి.
ఈ విధంగా కలపండి. కలిపిన తర్వాత నేను ప్రెస్సింగ్లోకి తీసుకున్నానండి. కొద్దిగా అంటే మరీ అంత గట్టిగా కాకుండా మరీ అంత మెత్తగా కాకుండా మీడియం సైజుగా కలుపుకోవాలి పిండిని. కలిపిన తర్వాత ప్రెస్సింగ్లో పెట్టుకున్నానండి. ముందుగా మనము ఆయిల్ హీట్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కింది. వేడెక్కిన ఆయిల్లో నేను ఈ విధంగా మురుకులను వేసుకున్నాను. చూడండి, చాలా మంచిగా కాలిపోతుంది. చూశారు కదా, ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. దీనికంటే ముందండి, ఒకవేళ నువ్వు ఆయిల్ మనకు మీద పడుతుంది అన్న డౌట్ ఎవరికైనా ఉంటే ఈ విధంగా రెండు ప్లేట్లను తీసుకొని ముందే మనము ఒక్కొక్క ప్లేట్ మీద ఈ విధంగా జంతికలను వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత అప్పుడు ఆయిల్లోకి వేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఈ విధంగా నేను అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కొద్దిగా సన్నకార మరియు కొద్దిగా జంతికలు. నేను 2 కేజీల బియ్యం తీసుకున్నానండి. ఇక్కడ 2 కేజీల బియ్యంకి ఇవన్నీ కూడా వచ్చాయి అన్నమాట. సో చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. దానికంటే ముందు subscribe to my channel. Bye bye.